మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కూడా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పిందో అవన్నీ కూడా తప్పకుండా చేస్తాం. ముఖ్యంగా ఎర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి మా కరెంట్ డిపార్ట్మెంట్కి నాలుగైదు అడిగారు. ఇప్పుడు సబ్ స్టేషన్ శాంక్షన్ చేశాం, ఇంకో రెండు సబ్ స్టేషన్లు కావాలన్నారు. అవి తొందరలోనే సబ్ స్టేషన్ రెండు కూడా ఇచ్చేసి ఈ ప్రాంతాలకు రైతులకి ఎప్పుడు ఎట్టి పరిస్థితి ఇబ్బంది లేకుండా చేస్తాం. ఇదే కాకుండా ఎలక్షన్ ముందు అడావుడిగా టూ ట్వంటీ కేవీ సబ్ స్టేషన్కి పోయినసారి మంత్రి గారు పూరక కొబ్బరికాయ కొట్టేలాడు. శాంక్షన్ లేదు, డబ్బులు లేవు, ఏం లేదు. తర్వాత ఎలక్షన్ బాబు నాతో నా దృష్టికి తీసుకొచ్చాడు, మీ దగ్గర ఈ ప్రాంతంలో టూ ట్వంటీ ఉంటే కనుక మనకి ఇబ్బంది లేకుండా రైతులకు కానీ గ్రామంలో ప్రజలకు కానీ ఇబ్బంది లేకుండా కరెంట్ ఉంటుంది అన్నారు. దానికి కూడా శాంక్షన్ చేశాము. మేము శంకుస్థాపన చేయము, కట్టి చూపించి మీకు అందజేస్తాం. దాదాపు అరవై ఐదు కోట్ల రూపాయలు, అరవై నాలుగు కోట్ల రూపాయలు అవుతుంది. అది కూడా చేస్తాం. మీ ప్రాంతంలో కొండ ప్రాంతంలో చాలా మంది ఎస్టీలు ఉన్నారు తండాల్లో. డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయన స్వాతంత్రం వచ్చి ఇప్పటిదాకా కూడా కరెంట్ లేదు వాళ్ళకి. నేను దాదాపు రెండు కోట్ల నలభై లక్షలు పెట్టి వెయ్యి మంది ఇళ్ళకి కరెంట్ ఇచ్చాం, వెలుగిచ్చాం. అర్థమైందా మీకు? వెయ్యి మంది కరెంట్ ఇచ్చాం. ఇంకా అడవిలో ఉన్నారు టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లో, వాళ్ళకి కరెంట్ వేయడానికి ఫారెస్ట్ వాళ్ళు ఒప్పుకోవట్ల. వాళ్ళందరికీ ఒక రెండు మూడు నెలల్లోనే సోలార్ ఇస్తాము. సోలార్ ఇచ్చి బ్యాటరీ కూడా ఇచ్చి వాళ్ళకి కూడా కరెంట్ వేస్తాం. అది ఈ పని, ఈ పార్టీ పనితనం.